వచ్చిన రైతు సహోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ మనం ఏదైతే ఈ మీటింగ్ ఏదైతే పెట్టుకున్నామో, ఈ కార్య కార్యాచరణ మీటింగ్ ఏదైతే పెట్టుకున్నామో దాని తరపున ఒక్క చిన్న విషయం ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరు ఆడ కూర్చున్న కానిక చెట్ల కింద కానీ చింత చెట్ల కూర్చున్న ప్రతి ఒక్క రైతు సోదరుడు ప్రతి ఒక్కరికి నీటి అవసరం ఇదిరా అని తెలియజేసి రేపు పొద్దున ముప్పై ఒకటి మార్చి మే ముప్పై ఒకటిన జరిగే సిద్దేశ్వరం అలుగు దగ్గర ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి, ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి ఏదైతే మన దశరథ రామరెడ్డి గారు ఇచ్చిన స్టిక్కర్ ఏదైతే ఉందో దాని దాని ప్రాధాన్యత తెలుపుతూ ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్క మహిళ, కూలీ ప్రతి ఒక్కరు కూడా చైతన్యం తెచ్చి ప్రతి ఒక్కరు తమ వంతు వాళ్ళ భోజనాలు వాళ్ళే, మన నీళ్లు మనమే తీసుకొని ఎటువంటి అంతరాయం మధ్యలో గవర్నమెంట్ తరపు నుంచి పోలీసులు అంతరాయం కలిగించినా ఎక్కడ అక్కడే ధర్నా నిర్వహించుకొని అక్కడే మనం నిరసన వ్యక్తం చేస్తూ మనకు కావాల్సిన ప్రాజెక్టుల గురించి అక్కడే నిరసన చేసి ప్రతి ఒక్కరిలో చైతన్యం తేవాలని కోరుకుంటూ ఈ సభకు నాకు మాట్లాడడానికి ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడదు, మాట్లాడదు, మాట్లాడ.